ఈ ప్రపంచంలో ఉండే ప్రతి వస్తువు అణువుగా మొదలవుతుంది. అణువులే అన్నీ కలిసి వస్తువుగా తయారవుతాయి. కాబట్టి మన శరీరంలో కూడా ఒక ముఖ్యమైన అణువు ఉంది. దాని పేరు neuron. N U N E U T R O N, neuron. అది ఎయిటీ సిక్స్ బిలియన్ ముద్దగా చేసి ఇక్కడ పెట్టాడు. ఎవరు ఎవరు పెట్టాడు? హ్యూమన్ ఇంజనీర్ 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 అంటే ఎవరు? మనుషులు తయారు చేసే ఇంజనీర్ ఇంజనీర్ ఆయన ఇక్కడ పెట్టాడు. దాన్ని మనం బ్రెయిన్ అంటారు. ఇంగ్లీష్లో బ్రెయిన్ అంటారు, తెలుగులో మెదడు అంటారు. మనం తల్లి కడుపులో ఉన్నప్పుడు దాన్ని తలలో పెట్టుకొని మోసుకుంటా వస్తున్నాం. మరి ఎప్పుడు దాని గురించి ఆలోచించుకోలేదు, పట్టించుకోలేదు. దేని గురించి? బ్రెయిన్, మెదడు గురించి మనం ఎప్పుడు ఆలోచించుకోలేదు. మెదడు అంటే న్యూరాన్ అణు అణువుల సమూహమే. న్యూరాన్ అణువులన్నీ ముద్దగా చేసి ఇక్కడ ఉంది. అది దాని ఎంత ప పవర్ఫుల్ అంటే ఒక అణువు సిక్స్ సిక్స్టీ జీబీ పవర్ ఉంటుంది. జ్ఞాపక జీబీ అంటే జ్ఞాపక శక్తి. ఎన్ మనిషికి ఆ న్యూరాన్ అణువు చాలా ముఖ్యమైనది, ఎంతో పనిస్తుంది. ఉదాహరణ చెప్తాను ఎట్లా పనిచేస్తుందని జాగ్రత్తగా వినాల్సింది. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో బెంగళూరులో ఒక పిల్లోడు పుట్టాడు. అత అతనికి గురుస్వామి అని పె పేరు పెట్టాడు పెట్టారు గురుస్వామి అని పేరు పెట్టాడు. అత ఆ కుర్రాడు మూడేళ్ల వయసులో ఉండగా వాళ్ళ తండ్రికి ఏదో జబ్బు చేసి మరణించాడు. అప్పటి నుంచి వాళ్ళమ్మ కష్టపడి ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనిచేసి పెంచి పెద్ద చేసింది. స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించింది. అక్కడ మొదటి సంవత్సరం అంతా ఏబిసిడి ఆలు వన్ టూ త్రీలే ఆ టీ స్కూల్ టీచరు నేర్పించింది. సంవత్సరం అంతా అవే నేర్పించింది. ఆ న్యూరాన్ అణువులు ఆలు ఏబిసిడీలు వన్ టూ త్రీలు ఎలా ఉంటాయో అర్థమైంది, నేర్పించింది. అవి జీవితం అంతా పనిచేస్తాయి. ఏబిసిడీలు వన్ టూ త్రీలు ఈ లేకుండా ఈ లోకంలో బతకలేము. గురుస్వామి మూడో తరగతి చదివేటప్పుడు ఓ లైట్ కంట ఇట్ట చేతులు పెట్టి గోడ మీద నీడలు పట్టేట్టు చేసి తన ఫ్రెండ్స్ ఉంటారు కదా క్లాస్మేట్లు, వాళ్ళందరికీ ఆ నీడలు చూపెట్టి సంతోషపెట్టాడు. అంటే నీడలంటే ఇట్ట చేతులు పెట్టామనుకో గద్దని ఏనుగని నెమ్మిలాగా గోడ మీద నీడలు చూపెట్టి వాళ్ళ చూపెట్టాడు. ఆ దోస్తులంతా గురుస్వామి మెచ్చుకునేవాళ్ళు. ఓహో, అప్పుడు న్యూరాన్ అణువులకి ఏమర్థమైందంటే నీడలు చూపెట్టి కూడా జనాలు జనాల్ని సంతోష పెట్టచ్చు అనే పాఠం ఈ న్యూరాన్ అణువులకి నేర్పించినట్టయింది. అప్పుడప్పుడు డాన్సులు వేసి తన స్నే స్నేహితుల్ని క్లాస్మేట్లని సంతోషపెట్టేవాడు. దాంతో న్యూరాన్ అణువులకి ఏం ఏం నేర్పించాడంటే డాన్సులు వేసి కూడా జనాల్ని సంతోష పెట్టచ్చు అని న్యూరాన్కి పాఠం నేర్పించాడు. కొద్ది రోజుల తర్వాత గురుస్వామి మేనమామ కల్ కలకత్తా నుంచి వచ్చి వాళ్ళ అమ్మకి నచ్చచెప్పి గురుస్వామిని కలకత్తా తీసుకెళ్ళ వెళ్ళాడు అతని దగ్గర ఉంచుకునేదానికి. కలకత్తా వెళ్ళినాక గురుస్వామి వాళ్ళ మామతోటి నన్ను నాకు డాన్స్ నేర్చుకోవాలని ఉంది, ఇష్టంగా ఉంది, ఎవరన్నా నీకు తెలిసిన డాన్స్ మాస్టర్ దగ్గర నన్ను నేర్పించు, తీసుకెళ్ళు అన్న అని గురుస్వామి వాళ్ళ మామకి చెప్పాడు.
అప్పుడు గురుస్వామి మామ ఆయనకు తెలిసిన డ్యాన్స్ మాస్టర్ దగ్గరికి గురుస్వామిని తీసుకెళ్ళాడు. అప్పుడు గురుస్వామి ఆ మాస్టర్ మాస్టర్ చూ మాస్టర్ చూసి నాకు డ్యాన్స్ నేర్పించ నేర్పించండి సార్ అని రిక్వెస్ట్ చేశాడు. అప్పుడు ఆ డ్యాన్స్ మాస్టర్, నువ్వు నా ఇంట్లోనే ఉండి నేను చెప్పిన పనులన్నీ చేస్తే నీకు నృత్యం నేర్ డ్యాన్స్ నేర్పిస్తాను అన్నాడు. అందుకు గురుదత్తు ఒప్పుకున్న ఒప్పుకొని ఆయన దగ్గర ఉండిపోయాడు. రెండు సంవ మూడు సంవత్సరాలు అతని దగ్గరే ఉండి బాగా డ్యాన్స్ నేర్చుకున్నాడు. ఒకరోజు ఆ మాస్టర్కి ఫ్రెండ్ ఫ్రెండ్ చూసేదానికి వచ్చి గురుస్వామి డ్యాన్స్ చూసి సంతోషపడి నాతో వచ్చేసే, నీకు నిన్ను అసిస్టెంట్ డ్యాన్స్ డైరెక్టర్గా పనిస్తాను, నెలకి ఇరవై రూపాయలు జీతం ఇస్తాను, భోజనం గీజనం అంతా నా నా ఆఫీస్లోనే నీకు దొరికిపోతాయి, నా ఆఫీసులోనే ఉందురా అని తీసుకెళ్ళాడు. రెండు మూడు సినిమాలకి డ్యాన్స్ అసిస్టెంట్ డ్యాన్స్ డ్యాన్స్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ తర్వాత గురుస్వామి ఆయన పని చూసి మెచ్చుకొని అప్పట్లో ఎనభై సంవత్సరాల కిందట ఫేమస్ డైరెక్టర్ అయినా అసిస్టెంట్గా పెట్టుకున్నాడు. రెండు మూడు సినిమాలు అసిస్టెంట్ డైరెక్టర్ డైరెక్టర్గా గురుస్వామి పనిచేశాడు. ఆ ఆ సినిమాలో హీరోయిన్గా పనిచేసినవి సొంతగా సినిమా తీయాలని గురుస్వామిని పక్క పిలిచి, గురుస్వామి నేను సొంతగా సినిమా తీయాలనుకున్నాను, నువ్వు నా సినిమాకి డైరెక్ట్గా పనిచేయి అని ఆఫర్ ఆఫర్ ఇచ్చింది. గురుస్వామి ఒప్పుకున్నాడు. ఆ రెండు మూడు సినిమాలకు డైరెక్షన్ చేశాడు. మంచిగా ఆయనకి డబ్బులు వచ్చినాయి. మూడో సినిమాకి ఒక కథ తయారు చేసి గురు గురుస్వామి తయారు చేశాడు. ఆమెకి చూపెట్టాడు. ఆమెకి కూడా ఆ కథ నచ్చింది.
అప్పుడు he hero కోసం ఆమె గురుదత్ గురుస్వామి ఇద్దరు కలిసి ఎత ఎత్తడం మొదలుపెట్టాడు. కానీ హీరో ఎవరు దొరకలేదు, అందరూ బిజీగా ఉన్నారు. అప్పుడు ఆమె గురుస్వామి చూసి, నువ్వు నువ్వే ఈ పిక్ పిక్ ఈ సినిమాలో హీరో కప్ చేయి, డబ్ డైరెక్టర్ నువ్వే, హీరో నువ్వే అట్టా యాక్షన్ చేశాడు గురుస్వామి. ఈ సినిమా పర్వాలేదు, బాగా బాగానే ఆడింది, డబ్బులు వచ్చింది. అయితే ఇంకో సినిమా స్టార్ట్ చేసేదానికి కొంచెం లేట్ ఉంది, టైం ఉంది. అప్పుడు ఆమె గురుస్వామిని పిలిచి చెప్పింది, మాకు నెక్స్ట్ సినిమా తీసేదానికి టైం పడుతుంది, నువ్వు ఏదో వేరే పని ఏమన్నా చూసుకోవాలి అని చెప్పింది. అప్పుడు గురుస్వామి నువ్వు న్యూరాన్ అణువుల్ని అడిగాడు. అంటే న్యూరాన్ అణువులు అంటే మెదడు, మె తల నిండా ఉండేది అవే కదా. అవి ఏం సలహా గురుస్వామికి ఏం సలహా చెప్పి అంటే, నువ్వు డ్యాన్స్ డైరెక్ట్గా జనాల్ని మెప్పించావు, డైరెక్ట్గా జనాల్ని మెప్పించావు, హీరో జనాల్ని మెప్పించావు, ఇప్పుడు నీ చేతిలో డబ్బుంది, నువ్వే ఒక సొంతగా సినిమా తీ అని సలహా ఇచ్చింది. ఎవరు? నూరాణులు, మెదడు అంటే మెదడు తల నిండా ఉండేది అవేవి కదా నూరాణు అణువులే. వాటి మాట ప్రకారం గురుస్వామి ఒక సినిమా తీశాడు, బాగా ఆడింది, మంచిగా డబ్బులు వచ్చాయి. నాలుగు సినిమాలు తీశాడు, వా వరుసగా నాలుగు సినిమాలు సూపర్ హిట్ అయినాయి. అప్పుడు గురుస్వామికి ఏం చేయాలో అర్థం కాల. వెంటనే న్యూరాన్ అణువుల్ని సలహా అడిగాడు. నువ్వు చెప్పినట్టే ఇని నువ్వు చెప్పినట్టే పనులు చేశాను, ఇప్పుడు చేతి నిండా డబ్బు అయిపోయింది, నన్నేం చేయమంటావు, నువ్వు ఎట్ట చెప్తే నేను అట్ట చేస్తాను, వింటాను అని వాళ్ళు న్యూరాన్ అణువుల్ని సలహా అడిగాడు. ఆ న్యూరాన్ అణువులు ఏం చెప్పినాయి అంటే, గురుస్వామి నువ్వు చేతులు నీడ చూపెట్టే జనాల్ని మెప్పించావు, డాన్స్ డైరెక్టర్గా నన్ను జనాలు మెచ్చుకున్నాడు, డైరెక్టర్గా జనాలు మెచ్చుకున్నాడు, హీరోగా జనాలు మెచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు నీడలు చూపెట్టే నువ్వు ఇంత గొప్పవాడి అయ్యావు, అయితే ఆ నీడలకు ఇల్లు కట్టు అంటే ఒక సినిమా స్టూడియో కట్టు, కెమెరాలు కొను, లైట్ కొను, నీ డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి, అవన్నీ మళ్ళీ సంపాదించిస్తాయి అని సలహా చెప్పింది. వెంటనే గురుస్వామి ఒక స్థలం కొని పెద్ద స్టూడియో కట్టి లైట్లు, కెమెరాలు, లైట్లు అన్నీ కొన్నాడు. డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఒక స్టూడియో మెయింటెన్స్ చేయాలన్నా, ఒక సినిమా తీయ తీయాలన్నా వందల మంది వర్కర్లు కావాలి. వందల మందికి కనీసం రెండు వందల మందిని జీతంలో పెట్టుకున్నాడు. వాళ్ళకి జీతాలు, భోజనాలు, టీవీలు టీవీలు టిఫిన్లు అన్నీ గురుదత్తే గురుస్వామి మే ఇచ్చేవాడు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నట్టయితే మీరు కూడా మీ మీ బుర్రలో కూడా న్యూరాన్ అడవులు ఉన్నాయి. వాటికి పని చెప్పి పని నేర్పించి మీరు కూడా బెనిఫిట్ పొందాలని నా కోరిక. నమస్కారం.